ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలి అని, దాన్ని విద్యార్థులు సైతం సద్వినియోగం చేసుకోవాలి అని మాజీ బీసీ కమిషన్ సభ్యుడు శుభప్రద్ పటేల్ అన్నారు. మంగళవారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని యజా పాఠశాలలో అనాథ పిల్లలకు అశోక్ స్టాఫ్ వెంటర్ నిర్వాహకులు అశోక్ ఆధ్వర్యంలో విద్యార్థులు దుప్పట్లు, నోట్బుక్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల నిర్వాహకులు డాక్టర్ ఉజ్వల్, ఆంధ్రజ్యోతి జిల్లా ప్రతినిధి గిరీశ్వర స్వామి, పత్రికా పెద్దలు వెంకటేష్, శ్రీనివాస్, ఆంధ్రజ్యోతి డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్, శివ, విక్రమ్, శ్రీనివాస్, రాము, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరియు యజ్ఞ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
మీరు ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు, సార్లు మీకు అవకాశం కల్పించారు కనుక మీరు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి పోయి మీరు ఇలాంటి ఫౌండేషన్ పెట్టాలా లేదా ఇంకా మీరు భవిష్యత్తులో మంచి ఒక ఎఫెక్ట్ పెట్టాలంటే మీరు అందరినీ మీరు మీ మీరు ప్రభావితం చేసేటట్ల ఉన్న స్థాయికి ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
నా యొక్క శుభాశీస్సులు. అదేవిధంగా డాక్టర్ ఉజ్వల్ రాజు గారికి మరియు వెంకటేశ్వర గారికి, శ్రీనివాస స్వామి గారికి, మాజీ బీసీ కమిషన్ మెంబర్ శుభప్రద్ పటేల్ గారికి, మన గిరీష్ స్వామి గారికి, అశోక్ గారికి, మరి స్వామీజీకి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. దేనికంటే ఈరోజు మా యజ్ఞ ఫౌండేషన్ అంటే మా అన్న తప్పనుకోకూడదు, మా యజ్ఞ ఫౌండేషన్కు వీళ్ళందరూ ఈ రకంగా వచ్చి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ విధంగా మీలాగా మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి మా పిల్లలకు ఈ రకంగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మీకు మరోసారి మీ ద్వారా మీ మిత్రుల ద్వారా అందిస్తారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా పిల్లలకు మీకు నేను బాగా కొందరికి బాగా సీనియర్లు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పరిచయం, మిగిలిన వారికి నేను బాగా తెలియదు, ఎందుకంటే చాలా గ్యాప్ అయింది. స్టార్టింగ్ మనకి ఇక్కడ ఫౌండేషన్, ఇక్కడ పొలం, ఈ భూమి తీసుకున్నప్పటి సంది నేను సారెంబడి ఉండి ఈ భూమి సెలెక్ట్ చేయడం కాకుండా ఈ ప్రతి విషయంలో ఎంబడి ఉండి ఇక్కడ ఏమైనా చిన్న చిట్కా ఏమైనా అవసరాలకు కూడా నేను దగ్గర ఉండి చేపించిన, రాత్రి పగలు ఏది అనకుండా ఇక్కడ ఉండి మొత్తం బిల్డింగ్ ప్లాన్ చేసినప్పటి నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ ఉండి చాలా రోజులు చాలా వరకు చాలా రకాలుగా మీకు అందరికి హెల్ప్ చేసి ఉన్నాను కాబట్టి నేను చేసి ఉన్నానని చెప్తున్నాను, మీరు మరోలా అనుకోకూడదు. అదేవిధంగా మీరు నాకు మీరు పరిచయం లేరు, మీకు మా పరిచయం, కానీ ఈ రోజు ఏ ఉద్దేశాన్ని ఉద్దేశించి అయితే ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసి చేయగలిగినామో అది అచీవ్ అయినందుకు నేను అప్పుడప్పుడు పిల్లలు నాకు అక్కడక్కడ హాస్పిటల్ అక్కడక్కడ కనిపిస్తుంటారు కాబట్టి వాళ్ళని చూసి నేను చాలా ఎమోషన్ ఫీల్ అయ్యి వాళ్ళకు ధన్యవాదాలు, ఒక రకంగా వాళ్ళకి ఆశీస్సులు ఇస్తుంటాను. చాలామంది ఇప్పటికి కూడా నాకు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు కూడా వాళ్ళలాగా వాళ్ళకన్నా ఇంతకు ముందు వారి కన్నా అత్యున్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి మీకు నేను ఈ సభ వేదిక ద్వారా మీకు అందరూ నా ఆశీస్సులు ఇస్తూ మీకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉజ్వల్ రాజు గారికి ధన్యవాదాలు.
ఇంతటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఆంధ్రజ్యోతి జిల్లా ప్రతినిధి రుమాల మఠం గిరీశ్వర స్వామి మరి వారి మిత్రులు అనుబంధం అంటే మిత్ర బృందం అనుకోవచ్చు. వాళ్ళ ప్రణాళికలో భాగంగా మహేష్ గారు, తర్వాత శివ గారు, అదే ఈ ఈ కార్యక్రమం చేయాలి అనేటువంటి ఒక మంచి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి అశోక్ స్టాంబెండర్ అనేటువంటి వ్యక్తి. ఆయనకి ఏదో సంఘటన నేపథ్యంలో ఏదో మంచి పని చేయాలనేటువంటి అనుకుని ఆయన మనసుకు దక్కినటువంటి ఆలోచనను మిత్రులు గిరీష్ గారితో పాల్పంచుకొని ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి, ఏ సంస్థకు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి చలి పెడుతుంది కాబట్టి దుప్పట్ల కార్యక్రమం ఇస్తే మంచిగా ఉంటుంది, దుప్పట్లు పంచితే పిల్లలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి యజ్ఞ ఫౌండేషన్ సంప్రదించారు ఆంధ్రజ్యోతి యాజమాన్య ఆంధ్రజ్యోతి జర్నలిస్టుల ద్వారా. అదేవిధంగా ఈ ఇంతటి ఈ చక్కటి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీ కమిషనర్ మాజీ మెంబర్లు శుభప్రద్ పటేల్ గారు, తెలంగాణ ఉద్యమ నేత, ఈ గడ్డ నుంచి దాదాపు ఒక రెండు వేల అంటే ఇరవై సంవత్సరాలుగా ఉద్యమం చేసిండు. ఆయనకు సముచిత స్థానం రాలేదు, ఆయన కూడా నిరంతర కృషి చేసిండు. ప్రముఖ న్యాయవాదులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా వేదిక మీద నా మిత్రుడు శ్రీనివాస్ అడ్వకేట్ న్యాయవాది, మహేష్ నా తోటి రిపోర్టరు, ఇక్కడ ఈనాడు దాదాపు ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసినటువంటి వ్యక్తులు కొండపూర్ వెంకటేష్ గారు, డాక్టర్ ఉజ్వల్ గారు, వీరందరూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ సందర్భంగా మిమ్మల్ని కలుస్తున్నందుకు సంతోషం. ఇక్కడ ఈ కార్యక్రమంలో మీరు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారో తెలియదు, మొత్తం మీద ఎంతమంది డాక్టర్లు ఉన్నారో, ఎంతమంది లాయర్లు ఉన్నారో, ఎంతమంది కలెక్టర్లు ఉన్నారో, ఎంతమంది వ్యాపారవేత్తలు ఉన్నారో తెలియదు. మీరు గొప్ప గొప్ప వ్యక్తులు కూడా కావచ్చు. ఈ కార్యక్రమం ఇక్కడ చదువుతున్నటువంటిది అదృష్టంగా భావించండి. ఇంత మంచి వాతావరణం, మంచి మిత్రులు, మంచి వాతావరణంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను కూడా చేర్చుకో చేరుకోవచ్చు. ఇంతకుముందు మీ సీనియర్లు కొంతమంది సార్ ఇందాక మాట్లాడుతుంటే ఒక ఐదారు మంది విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళి ఇద్దరు ముగ్గురు విద్యార్థులు కూడా సెటిల్ అయ్యిండ్రు అనేటువంటి, అంటే మట్టిలో మాణిక్యాలు అనే విధంగా ఈ సంస్థ అనేటువంటి అనునిత్యం పనిచేస్తూ మిమ్మల్ని తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నటువంటి ముఖ్యంగా యజ్ఞ ఫౌండేషన్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇకపోతే మీరందరూ ఏమనుకుంటున్నారో చిన్నప్పుడు మనసులో ఒకరు డాక్టర్ కావాలని, ఇప్పుడు ఉజ్వల్ సార్ చూస్తే డాక్టర్ కావాలనుకుంటారు, ఇంకోసారి లాయర్ చూస్తే లాయర్ కావాలనుకుంటారు. ఏదైనా నిర్ణయం తీసుకోండి, మనసు పెట్టి చదవండి. మీ మీ మంచి మనసుతో సంకల్పం మంచిదైతే లక్ష్యం చేరుకోవడము అంత కష్టమేం కాదు. లక్ష్యాన్ని చేరుకునే విధానంలో కొన్ని ఇబ్బందులు ఎదురైతాయి. అంత మాత్రాన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా గౌరవించుకోవాలి. ఇతరులను గౌరవించేటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని అలవర్చుకోవాలి. పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి, ఉపాధ్యాయుల పట్ల, గురువుల పట్ల, అందరి పట్ల కూడా గౌరవంగా ఉండాలి. సమాజం పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. ఇవన్నీ కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోవాలంటే మీరు అనునిత్యం పని చేసుకుంటూ, అనునిత్యం అంటే మీ విధి నిర్వహణ చదువుకుంటూ, అనేక అంశాలను ప్రతినిత్యం నేర్చుకుంటూ మీరు కూడా మంచి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలను చేరుకోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి నా మిత్రులు గిరీష్ గారు నా గురువుతో సమానం. ఆ గురువు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సెలవు. నమస్తే.
ఈ సేవా కార్యక్రమాల్లో మనకు ఎప్పుడు కూడా వ్యక్తిగతంగాను, మిత్ర బృందంగాను, సంస్థ పరంగా గాను ఎప్పుడు కూడా మనకు చేయూతను అందిస్తున్నారు మన పత్రికా రంగంలో ఉన్నటువంటి మిత్రులు. ఏ కార్యక్రమం మనం చేసినా కూడా మంచి దానికి ప్రోత్సాహం ఇస్తూ, కవరేజ్ ఇస్తూ, మనకు ఒక వెనకుండి ఒక మంచి మోటివేషన్ అందిస్తున్నారు. సో ఇది మనకి ఎన్నో సంవత్సరాలుగా, గత పది పదిహేను సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఒక మిత్రుత్వము. మరొకసారి మా సంస్థ అందరి తరఫున మీరు వచ్చినందుకు నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ అభినందన తెలియజేస్తున్నాను.
చిన్నారులకు ఆశీస్సులు. మీరు చిన్నప్పటి నుంచే ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకొని మీ లక్ష్య సాధన దిశగా ముందుకు సాగాలి. గురువులు చెప్పిన విషయాలను ఎప్పటికప్పుడు మన నిత్య జీవితంలో అలవర్చుకుంటూ ఏదైతే మన మనం ఇక్కడ ఏ విధంగా వచ్చినామో ఇక్కడ ఏ విధంగా వెళ్ళాలా బయటకు, మన మనము ఏమున్నామో ఏమి కావాలి అనేది ఒకటి నిర్దేశించుకోవాలి. అయినా మీకు మన సార్ వాళ్ళు అన్నీ ఎప్పటికప్పుడు చెప్తుంటారు. ఒక దేవాలయంలో ఉన్నారు మీరు ఇప్పుడు. ఆ ఉన్నత స్థానానికి చేరుకోవాలని కోరుకుంటూ మనసారా ఆకాంక్షిస్తూ మీకు శుభాశీస్సులు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అందరికి నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ గారికి, ఆంధ్రజ్యోతి జిల్లా ప్రతినిధి గిరీశ్వర స్వామి గారికి, మా పత్రికా పెద్దలు వెంకటేశ్వర సార్ వెంకటేశ్వర సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి, అలాగే పెద్దలు శ్రీనివాస్ గారికి, యజ్ఞ ఫౌండేషన్కు గత కొంతకాలంగా కూడా ఏదో చేయాలనే ఆలోచనతోని అశోక్ అన్న ఇంతకుముందు కూడా ఒక చిన్న సహాయాన్ని మీకు అందించారు. అది మీ అందరికీ తెలియకపోవచ్చు. ఈసారి కూడా మీరు చలికి ఏడా ఇబ్బంది పడతారు అని ఈ చలికాలంలో ఇక్కడ ఉంటున్న పిల్లలందరికీ ఏదో మన వంతు సాయం చేయాలని ఒక రెండు నెలలుగా ఈ ఆలోచనకు వచ్చి ఈ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే మీ సార్ వాళ్ళతో మాట్లాడి ఏది ఇస్తే బాగుంటుంది, పిల్లలకి ఏది ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనలని దుప్పట్లు అనేది తీసుకురావడం జరిగింది. అశోక్ అన్న ఎప్పుడు కూడా ఏదో ఒకటి తనకు తను ముందుండి తను వెనుకుండి మమ్మల్ని ముందు పెడుతూ కార్యక్రమాలు అనేది ముందుకు తీసుకుపోతున్నారు. ఇక శుభప్రదాన గురించి చెప్పాలంటే తనకు నాకు ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా వాగ్వాదం లాగా ఉంటుంది. అది స్నేహపూర్వకమైన వాగ్వాదం. ఎందుకంటే తను ఒక ఉద్యమకారుడు, స్ఫూర్తిదాత. ఆ ఉద్యమంలో కూడా ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో శుభప్రద్ అన్న పాత్ర అనేది ప్రతి ఒక్క మిత్రునికి, ఈ ప్రాంతవాసికి ప్రతి ఒక్కరికి తెలుసు. అతను ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని, ఈ ప్రాంతానికి అతని సేవలు ఎంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో వికారాబాద్ ప్రాంతంతో పాటు తాండూరాన్ని కూడా పోతున్నాడు. ఆ సేవలు ఎక్కువ వికారాబాద్కు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మాకు ఆదర్శం ఎప్పటికీ మా గిరీష్ సార్. మీరు కూడా ఒక ఎప్పటికీ మీ గురువులలో ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్ళాలని నేను నేను కోరుకుంటున్నా. ఎప్పుడైనా కూడా మనం చేసేది నిజాయితీ, మనం చేసేది ధర్మం అన్నప్పుడు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒక అడుగు వెనకకి వేయాల్సిన అవసరం లేదు. మనం వేసే ప్రతి అడుగు ఒక నమ్మకంతో, ఒక దృఢ సంకల్పంతో ముందుకు వేస్తే మనం అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. మీ పాఠశాలకు, మన పాఠశాలకు పత్రికా ముఖంగా మా ఛానల్ తరఫున ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలుపుతూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ముఖ్యంగా నేను కూడా చాలా సందర్భాలు, అంటే నా కొడుకు బర్త్డే అయిన సందర్భం కావచ్చు, మా నాయకుడు కేటీఆర్ గారి బర్త్డే మనం ఇక్కడ చేసినాం, గుర్తుందా? కేటీఆర్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ చేసినాం కదా, మనం చేసినామా? ఏదున్నా కానీ అంటే ఒక మా నాయకులు కావచ్చు, మనం ఎవరు అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సేవా హృదయంతో మీరు కష్టపడి అంటే చాలా ఇబ్బందులలో మీకు ఈ యజ్ఞ ఫౌండేషన్ తోడైంది. ఆ యజ్ఞ ఫౌండేషన్కి తోడుగా ఉండాలని చెప్పేసి ఒక మంచి మనసుతో మీకు ఈరోజు ఈ సాయం చేస్తున్నారు.
అందరు కూడా అంటే మానవ సేవే మాధవ సేవ అని ఏదైతే వివేకానందుడు చెప్పారో ఆ దాన్ని ఆధారంగా అంటే ఆ వివేకానందుని స్ఫూర్తి తీసుకొని ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసిండ్రు. మీరందరూ కూడా అంటే మీరు మిగతా వాళ్ళని కంపేర్ చేసుకోకుండా మీకున్నటువంటి వసతులతో చాలా మంది అనుకుంటారు అంటే మీరు బయట వాళ్ళని ఇంకో వాళ్ళని కంపేర్ చేసుకోవద్దు. మీకున్నటువంటి వసతులలోనే ఈరోజు మన రాష్ట్రపతి ఎవరు తెలుసా? రాష్ట్రపతి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము. ఆమె కూడా ఒక ఉపాధ్యాయురాలు. అంటే మొత్తం కూడా ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఆదివాసి సంబంధించినటువంటి ఆమె ఈరోజు మన దేశానికి రాష్ట్రపతి అయింది, అంటే ప్రెసిడెంట్ అయింది. ఎట్లయింది? ఉత్తనే అంటే ఆ ఊర్లో ఉంటే అయిపోయిందా? చదువుకుంది ఆమె, ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేసింది, టీచింగ్ చేసింది, ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని నడిచింది కాబట్టి అక్కడి వరకు చేరుకుంది. అట్లనే మీరు కూడా మీరు ఏదైతే మీరు దేంట్లో ఇప్పుడు ఇప్పుడు టెన్త్ వరకు అయితే అన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అందరు అందరు అన్ని సబ్జెక్ట్స్ చదువుకోవాల్సిందే. తర్వాత మీకు సైన్స్ ఇంట్రెస్ట్ ఉందా, మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉందా, మీరు తర్వాత అది మీకు ఉండేటటువంటి ఇక్కడ ఉండేటటువంటి టీచర్స్తోని ఈ ఫౌండేషన్ వాళ్ళతోని మీకు గైడ్ చేస్తారు. తప్పకుండా ఇంత మంచి వసతులు కల్పించి, గవర్నమెంట్ అనుకుంటే కూడా ఈ వసతులు కల్పిస్తలేవు. గవర్నమెంట్ హాస్టల్స్ పోతాం మేము రెగ్యులర్గా, గవర్నమెంట్ హాస్టల్స్ గవర్నమెంటే జీతాలు ఇచ్చి ఉన్నటువంటి టీచర్లు, వసతులు అన్నీ ఉన్నప్పటికీ ఇంత నాణ్యమైనటువంటి విద్య కావచ్చు, ఈ ఫెసిలిటీస్ ఉండవు. కాబట్టి మీరు గొప్పగా అనుకోవాలి, మీ ఉన్నటువంటి కండిషన్స్లోనే మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం తీసుకోవాలి. తప్పకుండా మంచి దేశ దేశంలో ఈ నుంచి ఎక్కడ ఎంతమంది డాక్టర్లు అవుతారో, ఎంతమంది ఇంజనీర్లు అవుతారో, ఎంతమంది లాయర్లు అవుతారో, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు అవుతారో అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీరు చాలా గొప్పగా అంటే ఉన్నతంగా ఏం కావాలనుకోవాలి, ఫస్ట్ ఒక అడ్మినిస్ట్రేటివ్ దాంట్లో అంటే కలెక్టర్ కావాలని కోరుకోవాలి. కలెక్టర్ అవుతా అనుకుంటే నువ్వు ఆ లక్ష్యం పెట్టుకుంటే కనీసం అది మిస్ అయినా next group one group one ఇట్లా అది వస్తుంది. కాబట్టి మీరు మంచి లక్ష్యాలు పెట్టుకోండి. మీరు చిన్నారులు అంతా కూడా మీ అంటే చాలా మంచి హృదయాలు ఉండేటటువంటి పిల్లలు కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు దూరం ఉన్నదనే భావన లేకుండా మీకు ఇక్కడ ఉండేటటువంటి టీచర్లు వీళ్ళే తల్లిదండ్రులుగా భావించి మీకు ఈ సంఘం ఎప్పుడు కూడా అంటే సమాజం ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాలు అంటే మంచి మనసులు చాలా మంది ఉంటాయి. కానీ ఈరోజు అశోక్ అన్నను కూడా అభినందించాలి. ఎందుకంటే ఆలోచన వచ్చింది. ఆ గిరీష్ అన్న వాళ్ళు వీళ్ళంతా ప్రోత్సహించడం, మీ అందరికి ఎక్కడ చేయాలంటే యజ్ఞ ఫౌండేషన్లో మీ డొనేషన్ చేయాలని చెప్పేసి గిరీష్ అన్న గారు, మహేష్ గారు వీళ్ళంతా కూడా చెప్పడంతోనే ఇక్కడ డొనేషన్ చేస్తుర్రు. మీరు మంచిగా చదువుకోండి. మీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా కానీ తప్పకుండా ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటారు. మహేష్ కూడా, అదేవిధంగా శ్రీనివాస్ అన్న, నేను కూడా ఎప్పుడు అకేషనల్లీ నా పిల్లల బర్త్డేస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు అందరూ మంచిగా చదువుకోండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ దాన్ని కూడా ఎందుకు ఇస్తుర్రు, మీకు ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది. మనం ఇప్పుడు మైనస్ అంటే ఇప్పుడు సింగిల్ డిజిట్లో ఈరోజు పేపర్లో చూసిన నైన్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ ఉన్నది మన దగ్గర, మన దగ్గర కూడా ఇంకా పెరుగుతుంది. కాబట్టి మీకు రక్షణగా దుప్పట్ల పంపిణీ చేస్తారు. అదేవిధంగా నోట్ పుస్తకాలు, నోట్ బుక్స్ కూడా, నోట్ బుక్స్, పెన్స్, మీరు మంచిగా దీంట్లో చదువుకొని మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తులో ఉండాలి. తప్పకుండా మీ యొక్క పది పదిహేను సంవత్సరాల తర్వాత మమ్మల్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కలిసినప్పుడు మీరు డాక్టర్ గానో, ఇంజనీర్ గానో, అడ్వకేట్ గానో మీరందరూ కూడా మళ్ళీ మాకు తారసపడాలి, అంటే బయట సమాజంలో కలవాలి. కాబట్టి అంత మంచి లక్ష్యాలు పెట్టుకోండి. మీకు మంచి స్టాఫ్ మంచిగా ఉంది, మేనేజ్మెంట్ మంచిగా ఉంటుంది, నీట్ హైజెనిక్ ఉంటుంది. నేను ఇక్కడ తిన్నాను కూడా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చేసి డొనేషన్ చేసి అందరితో పాటు మేము కూడా భోజనం చేస్తాం. చాలా మంచి భోజనం పెడుతున్నారు. కాబట్టి మీరు ఇంతకన్నా మంచిగా ఉంటుంది బయట అని అనుకోవద్దు. మీకు ఉన్నటువంటి దాంట్లో మంచిగా చదవండి, మంచి గండి, మీకు గుడ్ ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి ఆల్ the best మీ అందరు కూడా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి, నన్ను పిలిచి నాకు మీతో కలిసి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు ముఖ్యంగా మహేష్ గారికి, గిరీష్ అన్న గారికి, అశోక్ అన్న గారికి నన్ను ఈ దాంట్లో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. బాబు అందరికి ఒకటి ఒకటి నువ్వు ఇచ్చే అందరు పట్టుకుంటారు. ఉందా? లేదా?
ఇది పట్టు, ఇది తీసుకో.
ఇక్కడ అశోక్ అన్న ఒకటి మెల్లగా పట్టుకో. ఇంకోటి ఆ పాపను పిలు. ఈ పాపనే కదా దా ఇక్కడ ఇక్కడ. అరే ఆ పాప అశోక్ అన్న ఉండండి, పక్కకు పెట్టాను. నిలబడు, నిలబడు, నిలబడు.
Ready ready.
మంచిగా చదువుకోవాలి, ఓకేనా? అబ్బాయి లేదు, రమ్మని ఒక బాబు దా. ఫోటో కొట్టు.
ఫోటో తీసిండ్రా.